శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 38వ వచనము. అదేమనగా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెనన్నదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను గనుక ఆయన మేలులు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు దేవుడు ఆ ప్రభువుని ఏర్పాటు చేసుకొని ఆ ప్రభువును పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత అభిషేకించెను. దేవుని ఉద్దేశములను, దేవుని ఆలోచనలను సఫలం చేయగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. శక్తి చేత నింపబడినప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉండి ఆ ప్రభువు చేసే కార్యములన్నీ కూడా దేవునికి ఇష్టంగా, దేవునికి మహిమకరంగా దేవుడు చేసినాడు. కాబట్టి ఈ లోకములో అపవాది చేత పీడింపబడుతున్న వారందరినీ యేసయ్య స్వస్థపరిచాడు. తన యొద్దకు వచ్చిన వారిని క్రీస్తు స్వస్థపరిచాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆశీర్వదించాడు. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో దేవుని యొక్క ఆత్మ చేత, శక్తి చేత నింపబడి దేవుని దీవెన పొందుకొని సంఘములో, సమాజంలో వర్ధిల్లే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు ఈ మహిమ చెల్లించుకుంటూ వీక్షిస్తున్నటువంటి వారందరినీ దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించునుగాక. ఆమేన్.